సో మీరు అందించినటువంటి యొక్క ప్రేమ ఆప్యాయత ఈ రోజు మీ కళ్ళ ముందు కట్టినట్టుగానే కనిపిస్తా ఉంది. సో నిన్ననే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఎవరైతే నాగభూషణం గారు ఉన్నారో, నాగలదిబ్బ, పాలమూరు మండలం, వెస్ట్ గోదావరి జిల్లా అని ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో ఆ యొక్క పోస్ట్ ని షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకనంటే మీ కష్టం వృధా కాలేదు. మీరు చేసినటువంటి యొక్క షేర్ చేసినటువంటి యొక్క వీడియో వారి కుటుంబం వరకు చేరి, సో ఈ రోజు నాగభూషణం గారు వారి కుటుంబానికి చేరుకోబోతా ఉన్నారు. గత 6 సంవత్సరాల నుంచి మన ఆశ్రమంలో ఉన్నారు. ఆయన ఏనాడు కూడా తన వివరాలు తెలియచేయలేదు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని చెప్పారు. కానీ ఈ రోజు ఆయన వివరాలు అన్ని చెప్పడం, నేను పోస్ట్ చేయడం, ప్లస్ వాళ్ళ కుటుంబం వరకు చేరవేశారు కాబట్టి, సో మన ఇన్స్టాలో, ఫేస్బుక్ లో, యూట్యూబ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను ఎప్పటికీ కూడా రుణపడే ఉంటాను. సో షేర్ చేయడం కూడా ఒక సహాయమే, డబ్బులు లేదా ఇంకో రకంగా హెల్ప్ చేస్తేనే సహాయం కాదు. వీడియోలన్నీ కూడా మాతృదేవోభవ ఆశ్రమ వీడియోలు కూడా షేర్ చేయడం ఒక సహాయమే అవుతా ఉంది కాబట్టి, సో షేర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, త్వరలో రేపు లేదా ఎల్లుండి వారి కుటుంబ సభ్యులు వస్తా ఉన్నారు. సో ఆ వీడియో కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తా ఉంటాను. నాగభూషణం గారు, నేను మీ ఇంటి వాళ్ళకి సమాచారం అందించాను. ఇంటికి వెళ్తావు కదా?
వెళ్తాను.
మంచిగా ఉండాలా, మళ్ళీ బయటికి వెళ్ళకూడదు, సరేనా? మీ వాళ్ళతో నేను మాట్లాడాను.
మా భార్య నాకు వస్తానన్నదండి, చాలా ధన్యవాదాలు.
వస్తానన్నది, ఖచ్చితంగా వస్తానన్నది మీ భార్య. నువ్వేం బాధపడొద్దు.
మా కొడుకు ఎలా ఉన్నాడండి? మా కూతురు ఎలా ఉన్నది?
బాగున్నారంట. అయ్యో, గుర్తుకొచ్చారా నీ కొడుకు కూతురు? ఇబ్బంది ఏం పడకు, త్వరలో వస్తారు, నిన్ను తీసుకెళ్తారు, సరేనా? నువ్వు మంచిగా ఉండాలా ఇంటికి వెళ్ళి, సరేనా?
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలండి.
సంతోషం, సంతోషం. నువ్వు ఇంటికి వెళ్ళి మంచిగా ఉండాలి మరి, సరేనా? అదే నాకు సంతోషం, సరేనా?
మీ అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా ఇంటికి వెళ్ళిపోతున్నానండి. అందరికీ ధన్యవాదాలు.